అంతేనా?
నమస్తేనా?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి ఇక్కడ, మొత్తం దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి.
అవును. అవునవును.
ఇప్పుడు ఇక్కడ malkajgiri నుంచి ఇప్పుడు etela rajender గారు, అలాగే etela rajender గారును లక్ష్మారెడ్డి, సునీత మహేందర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు.
ఆ! రావిడి లక్ష్మారెడ్డి వీళ్ళు ఉన్నారు. అవును. సునీత మహేందర్ రెడ్డి. అవునవును. అవును.
ఎవరు గెలిస్తే బాగుంటుంది ఇందులో?
మాకు రాజేందర్ సార్ రావాలనే ఉందన్న ఇక్కడ. ఎందుకంటే మాకు లోకల్ ఆయన.
ఎందుకు రా?
ఈ ఏరియాలోనే ఉంటాడు. ఏదైనా మేము 5 నిమిషాలు అయినా ఆయన పోయి కలుస్తాం. కానీ వ్యక్తిగతంగా వ్యక్తి కూడా మంచి మనిషి అన్న ఆయన.
మంచి మనిషి.
ఏ రోజు కానీ బగ్గడిగా మాట్లాడడం, బగ్గడిగా అనడం ఇలాంటి వ్యక్తి వాడు ఆయన. ఏ రోజైనా 360 రోజు ఇంటికాడ భోజనాలు కానీ ఆయన కానీ ఏ కరోనా టైంలో ఎప్పుడైనా ఆయన మనిషిని పలకరించే మనిషి.
అంతేనా?
ఆ వ్యక్తిత్వంలో మంచితనానికి ఆయనకి వేయాలి.
అంతేనా?
ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి తెలంగాణలో బీఆర్ఎస్ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా 17 సీట్లకు ఆంధ్ర కర్ణాటక ఇవన్నీ వచ్చినా కూడా అక్కడ పోయి మోదీని పట్టుకోవాల్సిందే వీళ్ళు.
అవును.
ఎట్టి పరిస్థితుల్లో అదే ఈయన గెలిస్తే ఏదో పదవి వస్తుంది, ఏదో మమ్మల్ని ఆదుకుంటాడనే ఆశతోన మేము ఆయనే గెలు.
ఇప్పుడు ఈటల రాజేందర్ది లోకల్ కాదు నాన్ లోకల్ అని అంటున్నారు కదా.
ఎట్లా ఆయన ఉన్నది ఈయనే కదా, మా ఇంటి పక్కనే కదా, 2 కిలోమీటర్లే కదా ఆయన ఉన్న ఇల్లు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి.
ఈ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు లోకల్ అంటే ఆమె ఎక్కడ, మాకు ఇక్కడ 2 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాడు ఆయన.
అంతేనా?
ఏ రాత్రి అయినా 12 గంటలు 1 గంట పోతాం.
శామీర్పేట.
శామీర్పేట మండలం కానీ కొంపల్లికి దగ్గర ఇది, బిజీ మేము ఓవరాల్ పక్కనే ఉంటాడు ఆయన.
ఉండాలి.
అట్లా ఏదైనా కూడా మేము సాయికృప అపార్ట్మెంట్ ఒక 300-400 ప్లాట్లు ఉన్నాయి కానీ ఆయనకు సపోర్ట్ చేయాలని గట్టి నిర్ణయంతో ఉండవు మేమైతే. కాదు ఇప్పటికీ ఎన్నిసార్లు వచ్చిండు, ఒక్కసారి కాదు చాలాసార్లు వచ్చిండు.
వచ్చిండా ఎప్పుడన్నా? వచ్చిండా మీ ఏరియాకి వచ్చిండా?
నా కొంపల్లి కూడా చాలాసార్లు వచ్చిండు ఆయన.
అంతేనా?
వచ్చిండు ఆయన తిరగడం వ్యక్తిగతంగా అంటే అందరి గురించి ఆయన వ్యక్తిగతంగా మంచి మనిషి, మాకు తెలిసిన కాడికి వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి అని ఆయన.
మంచి మంచి. సరే, ఇప్పుడు కేంద్రంలో రాహుల్ గాంధీ ఉంటే బెటరా, మోడీ ఉంటే బెటరా?
100% మోదే ఉండాలన్న. రాహుల్ గాంధీకి ఈ దేశం ఇప్పుడు ఎన్నో ఉన్న దేశం మనది, ఓ రోజు గర్వంగా చెప్పుకొని తిరుగుతున్నాం అంటే దాదాపుగా మోడీ ఉన్నందుకే ఈ వ్యక్తిత్వాలు నా పిల్లలు కానీ ఎవరు కానీ గర్వంగా మాది ఇండియా అని చెప్పుకునే తిరిగే ఎక్కడో ఉన్నది మనం. ఈరోజు ఏ బార్డర్లో ఎక్కడైనా కూడా మన ఇండియా అని అంటే ఎంత గౌరవం ఉందో అది వ్యక్తిగతంగా ప్రతి వాళ్ళు ఆలోచన చేయాలి. అది
సరే, ఇప్పుడు జోడో యాత్రతోని రాహుల్ గాంధీని పీఎం చేస్తాము అని చెప్పేసి అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
జోడో యాత్ర ఎక్కడెక్కడ జరిగిందో ఏం కథ కానీ మా ఏరియా లేదు.
అంతేనా?
జోడో యాత్ర అక్కడ పడసెరువు ఆ ఏరియాలో పోయింది, ఈ ఏరియా రాలేదు. కానీ అంత లేదు. రాహుల్ గాంధీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినా మాకు ఎంపీ ఇంతకుముందు కూడా ఉన్నాడు ఆయన. ఆయన వచ్చినప్పుడు ఎంపీ ఉన్నాడు, చేసింది ఏమంతా లేదు. కానీ ఇప్పుడు వచ్చిండు కానీ ఆ మాటలు ఆ ప్రవర్తన అవి లేవన్న ఆయనతోన. వ్యక్తి మంచి మనిషి, అది మాత్రం
సరే, ఫైనల్గా ఇప్పుడు ఇక్కడ malkajgiriలో గెలిచేది
కంపల్సరీ. మీరు అన్న ఈ ఇంటర్వ్యూ ఇచ్చిన లేకపోయినా కూడా ఆయనే వస్తాడు, etela rajender తప్ప వేరే వాళ్ళు రారు కంపల్సరీ.
గుండె మీద చేసుకొని చెప్పండి ఒకసారి నిజం.
గుండె మీద కాదు ఆత్మరాత్రులు అంగిడిసి ఏమన్నా చేస్తాను కానీ వచ్చేది ఆయన్నే Compulsory.
<laughs> అంతేనా? Thank you.
Okay okay.